రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికై అఖిలపక్ష రైతు సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి ఈశ్వరయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు శుక్రవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో వర్షాలు ఆశాజనకంగా ఉన్న నేపథ్యంలో రైతులకు అవసరమైన విత్తనాలు ఎరువులు పురుగు మందులు వ్యవసాయ యంత్రాలు అవసరాలు వ్యవసాయ రుణాలు విద్యాది అంశాలపై తక్షణం అధిక యంత్రాంగం తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అఖిల పక్ష రైతు సంఘాల సమావేశం నిర్వహించారని డిమాండ్ చేశారు రైతాంగం పాడి పరిశ్రమను మరింత అభివృద్ధి చేసి బ్రతకడానికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవడానికి అనేక అవకాశాలు ఉన్నాయి అలాంటి పాడి పరిశ్రమలు అభివృద్ధి చేయడానికి కొత్తగా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం పొద్దునూరు బాలకేంద్రం మూతబడ్డటువంటి నేపథ్యంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇదే చంద్రబాబు నాయుడు గారు కొంత డబ్బులు ఇచ్చి కార్మిక వర్గాన్ని ఆదుకున్నటువంటి దాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పేసి ఒకసారి పునరాలోచన చేసి పొద్దుటూరు పాలకంద్రాన్ని తెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం మరి అదేవిధంగా చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి సహకార రంగంలో నడుతున్నటువంటి చెన్నూరులో కానీ కడప జిల్లాలో కానీ లేదా పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ విజయనగరం జిల్లాలో కానీ ఇతరేతర ప్రాంతాల్లో ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి సహకార రంగంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమలు ఈరోజు చక్కెర పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి ఇంకా కొన్ని పరిశ్రమలు మూతపడకుండా కొన్ని జిల్లాల్లో అవి అట్లే ఉన్నాయి కానీ చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దీన్ని తెరిపించడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు చేసి డబ్బులు కూడా కొంత రిలీజ్ చేసి ఫ్యాక్టరీని రీఓపెన్ చేయడం జరిగింది తండ్రి పుణ్యాన బావిలో ఇస్తే కొడుకు పునాలు పూడేసేయడం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి మేనవామ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు చాలా గట్టిగా చెప్పారు కానీ ఇంతవరకు ఆ చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ జోరికే పోలేదు చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీని దాన్ని తెరిపించడం ద్వారా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు నలభై వేల మంది రైతాంగానికి ప్రత్యక్షంగా లాభం చేకూరేటువంటిది వందలాది మందికి దాని పరిశ్రమను వే చేసుకొని నిరుద్యోగులు కానీ చిరుద్యోగులు కానీ రోజువారీ పనిచేస్తున్నటువంటి దిన కూలీలకు ఉపాధి దొరికేటువంటి అవకాశం ఉంది కానీ అలాంటి చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు మూతపడిపోయినటువంటిది ఇనప సామాన్ల వారికి అమ్ముకునేటువంటి దుస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది అదే చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి వంట చెరువులు ఏదైతే చీక చెట్లు ఉన్నాయో వాటిని కొట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈరోజు కూడా ఉద్యోగులుగా కొనసాగించే వాళ్ళు చనిపోగా మిగిలిన దానికి కింద జీతాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తక్షణం దీనిపైన మేల్కొని చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీని అదేవిధంగా ప్రొద్దుటూరు పాల కేంద్రాన్ని తెరిపించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తాను మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నా ఫస్ట్ ప్రయారిటీ పోలవరం అమరావతి అని చెప్పేసి సోమవారం అని చెప్పి దాన్ని ప్రకటించి అమరావతిని పోలవరాన్ని రెండు కళ్ళుగా భావించినటువంటి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గత ప్రభుత్వ హయాంలో శ్రీశైలం దగ్గర పెద్ద ఎత్తున గన్లు పడి ఆ ప్రాజెక్టు యొక్క స్థితిగతులకే ప్రమాదం ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాజెక్టును తక్షణం పరిశీలన చేయాలి దాంతోపాటు వెలువండ ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేసింది అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి చేసింది మీరు వాగ్దానం చేసిన దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్లక్ష్యం చేసిన ఫలితంగా నలభై టిఎంసీల కెపాసిటీతో ఉన్నటువంటి వెలుగుబండ్డ ప్రాజెక్టు రెండవ టన్నల్ అసలు పూర్తి కానటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది కాబట్టి రాష్ట్రంలో కేవలం అమరావతి లేకపోతే పోలవరం ఉన్నటువంటిదే కాదు రాయలసీమ ప్రాంతంలో మీ చేత పక్కన కర్మూ జిలా గుండ్రేవుల ప్రాజెక్టుకు మీ ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసినటువంటి నేపథ్యంలో దశాబ్ద కాలం అవుతా ఉన్నా కూడా స్థితి గతి లేనటువంటి స్థితి కళ్ళ ముందు కనిపిస్తాయి కాబట్టి మీ నాయకత్వం ప్రాజెక్టుల పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టిని కేంద్రీకరించడంతో పాటు రాష్ట్ర ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టుల పైన పరిశీలన చేయాలి పక్కనే అన్నమయ్య ప్రాజెక్టు దాదాపు నాలుగు కోట్ల రూపాయలు మీ పరిపాలన కేటాయించినా అది తెగిపోయినది కాదు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చిన అక్కడ ప్రాజెక్టు గేట్లు తీర్చుకునేవి మీ ఇద్దరు చేసినటువంటి నిర్లక్ష్యం ఫలితంగా ఈరోజు అన్నమయ్య డ్యామ్ తెగిపోయి ఏడు వందల ముప్పై ఆరు కోట్లకు ప్రతిపాదన చేయాల్సినటువంటి పరిస్థితి ఆ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఇరవై సంవత్సరాలు పట్టింది ఈ రోజు మళ్ళీ తిరిగి ఆ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలంటే ఏడు వందల ముప్పై ఆరు కోట్లు ఎస్టిమేషన్ ఇచ్చారు అది పూర్తయినప్పటికీ అవుతుందో తెలియదు కాబట్టి యుద్ధ ప్రాధ్యపదిక పైన కరువు ప్రాంతంలో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంత నీటిపారుదల ప్రాజెక్టుల పైన తక్షణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానిపైన పరిశీలన చేసి నీటికి కావాల్సినటువంటి ఇప్పుడు జరగబోయేటువంటి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది గతంలోనే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు ఇరవై వేల పంట సాయం తక్షణం అందిస్తామని చెప్పి దాన్ని అందించాలని చెప్పి ఇంకొక వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం విధంగా రైతాంగానికి ఈ ఖరీఫ్ సీజన్ లో వాళ్ళు ఎరువులు ఇత్తనాలు అన్నటువంటివి చాలా నీవేడుగా ఉన్నటువంటి సందర్భం దానిపైన అన్ని ప్రాంతాల్లో అన్ని ఆర్బీకే సెంటర్లకు తక్షణ వాటిని సరఫరా చేసి రైతులకు కావాల్సినటువంటి ఎరువులు ఇతరాలను సరఫరా చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికే నకిలీ మందులు చాలా పెద్ద ఎత్తున నకిలీ ఇత్తనాలు పెద్ద ఎత్తున రైతాంగం పైన ప్రభావం చూపుతాయి ఒకవైపున గుంటూరు జిల్లాలో మిరపకు సంబంధించి పత్తి ఇత్తనాలకు సంబంధించినటువంటి నకిలీ ఇత్తనాల ఒక ర్యాకెట్ బయటపడతా ఉంది అదేవిధంగా కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల ప్రాంతంలో నకిలీ విత్తనాల కంపెనీని ప్రజా ప్రజాప్రతినిధులే ఏర్పాటు చేసిన నేపథ్యం రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ విత్తనాలు ఒకవైపు నుంచి హైదరాబాద్ నుంచి కూడా దిగుమతి అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ నకిలీ విత్తనాల బారు నుంచి రాష్ట్ర రైతాంగాన్ని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ హార్టికల్చర్ కానీ సెరికల్చర్ కానీ పసుపు రైతులకు కానీ అదేవిధంగా వేరుశన రైతులకు కానీ పేడీ రైతులకు సంబంధించి కానీ ఈరోజు కనీసం మద్దతు ధర నూట పదిహేడు రూపాయల నుంచి మినిమం ఐదు వందల రూపాయల వరకే కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి నేపథ్యంలో అన్ని రకాల పంటలు దిగుమతి చేయాలంటే ఒక్కొక్క రైతుకు దానిపైన విపరీతమైనటువంటి ఖర్చు అవుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఒక న్యాయబద్ధంగా సమీక్ష చేసి రైతు పెట్టినటువంటి పెట్టుబడితో ఫిఫ్టీ పర్సెంట్ వారికి అదనంగా కల్పించి రైతాంగాన్ని ఆదుకోవడం ద్వారా ఉత్పత్తిని పెంచడం వాణిజ్య పంటలను ఎగుమతి చేసుకోవడానికి ఈ దేశ ఆదాయాన్ని పెంచుకోవడానికి కావాల్సిన ఒక ప్రయత్నం చేస్తూనే ఆహార పంటలను సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం వ్యవసాయ శాఖ మంత్రి గారు అరేన నీటిపారుదల శాఖ మంత్రి గారు ఇద్దరితో కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం సమావేశాన్ని నిర్వహించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు సంఘాలు కూడా ఈ సమావేశానికి పిలిపించి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యల పైన సమీక్ష చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను